Good morning Aman.
Good morning.
Good morning.
Good morning.
స్కూల్కి వెళ్తానా నాని?
పోతా. చెప్తుందా? మట్టి పావులు చెప్తుందా?
చూపించు.
చాయ్ గిన్నె, పొయ్యి, రొట్టె పెంక.
రొట్టె కట్టేది?
రొట్టె కట్ట ఇంకో.
దీని మీద పెట్టు.
అన్నం గిన్నె.
అన్నం గిన్నె.
కూర గంటె.
కూర గంటె.
ఆయిల్. అన్నం గిన్నె, అన్నం.
గంటె.
అన్నం గంటె, ప్లేట్, కూర కూర కూర.
కూర గిన్నె.
మూత.
మూత పెట్టు గిన్నె మీద. వంట చేసినావు మరి నాకు?
చేస్తా.
దీంట్లోనే చేసి పెడతావు ఇప్పుడు నాకు. ఏ మట్టితో చేసినావు Aman?
ఆ?
ఏ మట్టితో చేసినావు?
బంకమట్టి.
బంక మట్టితోట.
ఆయిల్ ఇది.
అంటే ఎత్తాను ఇప్పుడు నా కోసం.
ఆ,
తినాలి ఇక నేను.
ఆ. ఆకులు తెంపుకొత్తా.
ఏం చేస్తున్నావు Aman ఆకులతోటి?
కూర.
ఆకుల కూరనా నాకు?
కాదు.
ఆ?
అది ఆకుర, అది పాలకూర.
పాలకూర చేస్తాను, ఓకే.
వాడేమో సూయి సొప్పు లేకుండా పడ్డాడు. ఆకులు మేస్తాయి.
మేక.
ఆయిల్. అయిపోయింది.
కూర అయిందా?
కూర అయింది. ఇప్పుడు అన్నం చేస్తావు?
అదే కూర తోముకురాబా ఫస్ట్.
ఎందుకు? ఇలా కాదు, ఉన్నది ఇంకా.
అన్నం గిన్నె ఉన్నదా? అయ్యో, బియ్యం వేసి నిజంగానే బియ్యం పెడతానవా?
ఆ.
రాత్రి ఉన్నది అయిపోగల. టమాటా
అయ్యక్క, టమాటా వేద్దాం అనేసరికి ఇక ఇదొక పని పెట్టిండు నాకు.
రియల్గానే తినడు.
రియల్గా తినాలా?
ఆకు తినద్దు కానీ గిద్ది తినాలి.
తినాలా?
ఆకులు కొన్ని పడేస్తా.
ఒక పేపర్ మీద అమ్మనే కారణం అని రాసి పెడతా.
ఏం లేదు ఇక.
అసలు చెప్పింది.
నీకు రివార్డ్ ఇస్తాడు, నాకు ఒక భారం దించినావని.
ఇది కొంచెం నాకు ఇంకా తిను.
తినాలా? నాన్న పండుగ Aman నాకు అన్నం వేసిండు.
ఏంది?
లవ్ సింబల్ ప్లేట్ల అన్నం. పొద్దు పొద్దున్నే అన్నం ముఖం కడుక్కోకుండా తినడం, ఎందుకంటే మట్టి పాత్రలు కదా, ముఖం కడుక్కోకుండా ఏం కాదు కదా. తిన్నా.
ఆగు, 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 ఆగు. దీన్ని అయిపోయినట్టు అయిపోయినట్టు దీన్ని.
మమ్మీకి లేదు అన్నం, అందుకే అన్నం వేస్ట్ అయింది.
నాకు అది దాని.
ఇంకా.
మమ్మీకి మమ్మీకి.
మీ బొమ్మలు తీపు.
ఇంకా మమ్మీ.
చపాతీలు చేస్తావు నాన్న ఇప్పుడు నాకు?
ఆ, చేస్తా చేస్తా చేస్తా.
చపాతీ చేయి ఇక.
మంచిగా చేస్తా, మంచిగా చేస్తా.
చెయ్యి.
మస్తు చేస్తారు ఆవిడ. చాలా బాగా చేస్తారు.
చపాతీ చెయ్యి. ఇప్పుడు మమ్మీకి అన్నం పెట్టలేదు, అందుకే అన్నం అంతా వేస్ట్ అయింది. మనం తిన్నాం, ఫుల్ టేస్ట్ ఉన్నది కదా పాలకూర. మళ్ళీ ఒకసారి పాలక్ పన్నీర్ వేయి.
ఎప్పుడు చేయాలి?
రేపు ప్రిపేర్ చేస్తాను మా కోసం.
రొట్ట. రొట్ట.
రొట్టె చేస్తానవా?
ఎవరు వెళ్ళిన టైంలో నాన్న పండు బంద్ చేయరా, స్విచ్ ఆఫ్ చేయి.
అరే, అది పిండి మొత్తం ఇలా పోతుంది.
ఏడైతేనే ఉన్నది టైము అసలు ఎంతలా.
చపాతీ చేస్తానవా?
అయిపోయి ఎన్ని చేయాలి?
మమ్మీకి 4, నాకు 1.
నీకు?
నేను అన్నం తినలేదు అప్పుడు, మమ్మీ అన్నం తినలే. నీకెన్ని?
నాకా?
ఆ.
నాకు వద్దు.
నువ్వు అన్నం తిన్నావని చపాతీ తిన్నావా?
చేస్తావు.
మమ్మీ కోసం ఇప్పుడు కాదు, అక్కడ వేడి కావాలని నీ చేతి ఎందుకు రబ్ చేస్తాను?
కాదు, ఇలా చల్ల వస్తుంది అని గిట్ల గిట్ల అంటారా?
అయినాయా చపాతీలు?
అవుతానే భయాలు రెస్ట్ అవుతుంది. ఇంటికాడ బాగుండు, ఈ పాలు మంచిగా ఆడబుద్ధి అవుతాను.
పాపం, బయట పట్టుకొని పోరా మరి.
సరే.
బయటికి పట్టుకొని పోతే టీచర్ కొడుతుంది.
స్కూల్ చపాతీ అయిందా మనం?
రైలు ఉందనుకుంటారు. ఎవరికి చేయాలి ఫస్ట్?
ఫస్ట్ కాదు, మమ్మీకే ఇక. మమ్మీకి వేసిన తర్వాత ఒకటి మిగులుతుంది, అది నాకే.
ఫస్ట్.
ఓ, నీ ముఖం కడుక్కోలే.
ఏ వస్తుందిగా.
మమ్మీ ఎస్కేప్ అవుతాను చూసినావా? అంటే నువ్వు చేసినవి మంచిగా లేవనుకుంటాను.
బియ్యం.
తీసుకో.